ఏప్రిల్ ఇరవై మూడు పౌర్ణమి అండి. ఇలా పూజ చేయండి, ఊహించని అదృష్టం అనేది మీ సొంతం అవుతుంది. సాధారణంగా మన హిందూ ధర్మంలో అన్ని పౌర్ణమి రోజులు చాలా మంచివి. అయితే చైత్ర పౌర్ణమికి మాత్రం మరింత విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఇదే రోజు హనుమాన్ జయంతి కూడా వచ్చింది. ఈ ఏడాది చైత్ర పౌర్ణమి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన వచ్చింది కాబట్టి ఈ రోజున ఎలా పూజ చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం మన ఆచారం. దీనివల్ల మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయనే విశ్వాసం ఉంది. రోజు చేసే పూజలు ఒక ఎత్తు అయితే చైత్ర పౌర్ణమి రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకి శక్తి ఉంటుంది. చైత్ర పౌర్ణమి రోజు ఇంట్లో చేసే పూజకి రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజునే హనుమంతుడు కూడా జన్మించారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున హనుమంతుణ్ణి ఆరాధించాలి. హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈరోజు హనుమంతుని ఆలయానికి వెళ్తే చాలా చాలా మంచిదండి, మంచి జరుగుతుంది కూడా. చైత్ర పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారంట. పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలి అంటే చైత్ర పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ వినాశనం అయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ పౌర్ణమి రోజున అనగా ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకోవాలి, స్నానం చేసుకోవచ్చు. గంగాజలం కూడా మీకు అందుబాటులో లేని వారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అం తరువాత స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పూలతో దేవుని పటాలను అలంకరించి పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ చైత్ర పౌర్ణమి రోజునే హనుమాన్ జయంతి వచ్చింది కాబట్టి ఈ పౌర్ణమి రోజున విష్ణు దేవాలయానికి ఒక దీపం, అలాగే ఆంజనేయునికి ఒక దీపం వెలిగించాలి. అంటే ఈ పౌర్ణమి రోజున మీ పూజ రెండు దీపాలు వెలిగించి పూజ చేయాలి. ఈ రోజున మీరు చేసే పూజలో తమలపాకులు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే మీరు చేసే పూజ అసంపూర్ణంగా పరిగణింపబడుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు హనుమాన్ చాలీసా జపిస్తే చాలు, చాలా మంచిది. లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి.
మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పౌర్ణమి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు, మీకు అదృష్టం వరిస్తుంది. అలాగే మీ పైన నరదిష్టి తగలదు. స్త్రీలు ఎప్పుడు కూడా ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టాలి. పురుషులు ఎల్లప్పుడూ తమ కుడికాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. మీరు ఎప్పటి నుంచో ఏదైనా ఒక స్థలం కొనాలి అనుకుంటే పౌర్ణమి రోజున మీ ఇంటి ముందు కొంచెం మట్టిని తవ్వి ఒక అరకిలో బెల్లాన్ని పాతిపెట్టండి. ఇలా చేస్తే త్వరలోనే మీరు ఏదైనా సరే భూమి కొనే అవకాశం ఉంటుంది. ఇంటి ముందు మట్టి లేనివారు పూల కుండీలో ఉన్నా సరే కుండీలో ఉన్న మట్టిని తవ్వి బెల్లం పాతి పెట్టవచ్చు. పౌర్ణమి రోజున సాయంత్రం మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుంది అని నమ్మకం. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గులు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి ఉంచండి. అలాగే మీ ఇంటికి బయట గుమ్మం పక్కన నీటితో నింపిన ఒక రాగి చెంబును పెట్టండి. పురాణాల ప్రకారం రాగి చెంబులో త్రిమూర్తులు ఉంటారని ప్రతీతి. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం రాగి చెంబును ఇంటి బయట ఉంచడం వల్ల త్రిమూర్తులు ఉన్న రాగి చెంబును చూసి దేవతలు ఆకర్షించబడి మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగు పెడతారట. రాగి లేదా ఇత్తడి చెంబును తీసుకుని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టిన వారికి రాగి చెంబు నిండా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమ కర్పూరం వేసి మీ ఇంటి ద్వారం ముందు కుడివైపున ఉంచాలి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచిది జరుగుతుందండి. అలానే పౌర్ణమి రోజున చంద్రకిరణాలకు విశేషమైనటువంటి శక్తి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ రోజున శక్తివంతమైన కిరణాలు మన శరీరంపై పడ్డ పడగానే శరీరానికి మానసిక రుగ్మతలను దూరం చేస్తాయని చాలామంది భక్తులు నమ్ముతున్నారు. పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే కంటి చూపు మెరుగుపడుతుందంట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరికను కోరుకోండి. చంద్రుడికి నమస్కారం చేస్తే మీరుకున్న అనుకున్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుందండి ఈ పౌర్ణమి రోజున. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంటిలో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవేవో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాంటి వారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయ ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూల ఉంచండి. ఈ విధంగా ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న చోట ఏ సమస్యలు ఉండవు. అలాగే ఇంటిలో ఉన్న వారికి ఎలాంటి సమస్యలు కూడా రావు. మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజు విష్ణుదేవునికి మరియు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. విష్ణుదేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి విష్ణు రూపమైన తాబేలును పూజిస్తే విష్ణు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణాకటాక్షాల వల్ల సిరి సంపదలు కలుగుతాయి. పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మీ మనస్సులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలి అని ఒక తెల్ల కాగితం పైన మీ కోరికను రాసి పూజ గదిలో ఉన్న తాబేలు వద్ద ఉంచితే విష్ణుదేవుని అనుగ్రహంతో మీరు కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఒకవేళ మీ పూజ గదిలో తాబేలు విగ్రహం లేకపోతే పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీకు ఇంటికి అదృష్టం అనేది కలిసొస్తుంది. చైత్ర పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు తమకి తోచిన విధంగా వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. ఈ రోజున మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే కోట్ల రెట్ల ఫలితం అనేది, పుణ్యం అనేది లభిస్తుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.